Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం ఫోర్ నైంటీ ఎయిట్ కేసుల్లో ఇకపై అరెస్టులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దానిపైన మనం చర్చించుకోబోతున్నాం. సుప్రీంకోర్టు రీసెంట్గా ఇచ్చినటువంటి జడ్జిమెంట్ను ఆధారంగా ఇకపైన అబ్బాయికి సంబంధించిన ఫ్యామిలీస్ ఏ రకంగా ఉపశమనం పొందబోతున్నాయి అనేది కూడా ఒకసారి ఈ ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా మిత్రులందరూ కూడా మన కంటెంట్ నచ్చినట్టయితే ఖచ్చితంగా మీరు మన Law Social Media సంబంధించినటువంటి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇక మనం సబ్జెక్ట్లో కనుక వెళ్ళినట్టయితే అసలు ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు ఏ రకమైనటువంటి కేసులు? ఫోర్ నైంటీ ఎయిట్ అనేటటువంటి కేసుల్లోకి వచ్చినప్పుడు వరకట్న వేధింపు కేసుల్ని మనం ఫోర్ నైంటీ ఎయిట్ కేసుల కింద తీసుకుంటూ ఉంటాం. అయితే అనేక సందర్భాల్లో ఫోర్ నైంటీ ఎయిట్ కేసుల్లో జరిగేటప్పుడు ఇందులో గౌరవ ఉన్నత న్యాయస్థానం, సుప్రీంకోర్టు లాంటి అత్యున్నత న్యాయస్థానాలు కూడా ఎన్నోసార్లు వారి యొక్క వాదనలోని వారి యొక్క తీర్పుల్లో ఒక ఆక్రోదనని వినిపించాల్సిన పరిస్థితి. అదేంటి దేశ సర్వోన్నత న్యాయస్థానం ఈ రకంగా ఆలోచించిందంటే ఖచ్చితంగా అవునని చెప్పాలి. కారణం, తెలుసో తెలియకో మ్యారేజ్ అంటే ఒక వివాహం చేసుకున్న పాపానికి ఈరోజు ఫ్యామిలీలన్నీ సఫర్ అవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకు ఈ బా మాట అనాల్సి వచ్చినటువంటి పరిస్థితి అంటే, ఒక కేసుని ఫేస్ చేసేటటువంటి వ్యక్తి, ఆ వ్యక్తికి సంబంధించినటువంటి ఫ్యామిలీస్ ఏ రకంగా మానసిక క్షోభకు గురవుతాయి అనేది తెలుసుకోవడానికి ఫోర్ నైంటీ ఎయిట్ సెక్షన్ ఒకటే మీకు ఉదాహరణ. కారణం, మ్యారేజ్ అయినటువంటి భార్యాభర్తల్లో ఈ మధ్యకాలంలో అతి ఎక్కువగా నమోదవుతున్నటువంటి కేసుల్లో ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు కనుక చూస్తే అన్నీ కూడా అంటే ఆల్మోస్ట్ ఆల్ హండ్రెడ్ పర్సెంటేజ్ తీసుకుంటే అందులో sixty to seventy percentage fake కేసుల కింద నమోదవుతున్నాయి. కొన్ని సందర్భాల్లో అబ్బాయి అబ్బాయికి సంబంధించినటువంటి ఎవరైతే అమ్మాయి అమ్మాయి అబ్బాయితో సంబంధించినటువంటి అత్తగారు మామగారు అది ఎవరైతే ఉన్నారో అందరూ కలిపి ఈ అబ్బాయికి సంబంధించినటువంటి తల్లిదండ్రుల్ని, అక్క చెల్లెల్ని, వారికి సంబంధిత బంధువులను కొంతమందిని కూడా, అంటే వాళ్ళ బావ అలాంటి వ్యక్తులను కూడా, వరుసలు ఉండేటటువంటి వ్యక్తులను కూడా ఈరోజు అరెస్టులు చేయించేటటువంటి పరిస్థితి. ఇలాంటి వాటికి వల్ల ఎంతోమంది దేశంలో ఈ మధ్యకాలంలో ఇలాంటి ఫోర్ నైంటీ ఎయిట్ కేసుల్లో బాధితులుగా మిగిలిపోయి సూసైడ్లు చేసుకున్నటువంటి సందర్భం. ఇలాంటి వాటిని సర్వోన్నత న్యాయస్థానం సుమోటోగా స్వీకరించింది. అసలు ఏం జరుగుతుంది ఫోర్ నైంటీ ఎయిట్ కేసుల్లో ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే, మ్యారేజ్ చేసుకున్న పాపానికి ఈ రకమైనటువంటి క్షోభ అనుభవించాలా? అలాగనే అన్ని కేసులు కూడా రాంగ్ అని నేను అన్ను, కానీ సుప్రీంకోర్టు లాంటి అత్యున్నత న్యాయస్థానమే దీనిపైన ఒక నివేదికని ప్రకటించిందంటే మీరు అర్థం చేసుకోవాలి ఏ స్థాయిలోని వరకట్న వేధింపు కేసులు ఫేక్ కేసులుగా నమోదవుతున్నాయి అనడానికి ఉదాహరణ. దీనిపైన సుప్రీంకోర్టు అలహాబాద్ హైకోర్టు ఈ మధ్య కాలంలో ఇచ్చినటువంటి ఒక జడ్జిమెంట్ని కనుక తీసుకొని దాన్ని కోట్ చేసి దాన్ని ఒకసారి బ్రీఫింగ్ చేసుకొని కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది. ఇకపైన అరెస్టులు చేసేటటువంటి పరిస్థితే ఉంటే ఎప్పుడు అరెస్టులు చేయాలి అనే దాని మీద ఒక క్లారిటీ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అది ఒకసారి మీకు ఈరోజు చెప్తాను. అది ఏంటంటే, ఒక ఫోర్ నైంటీ ఎయిట్ కేసు ఒక ఆమె తన భర్త మీద, భర్తకు సంబంధించినటువంటి తల్లిదండ్రుల మీద, వారి మీద, వాళ్ళ బంధువర్గం మీద ఫైల్ చేసింది అనుకుందాం. పోలీసులు తాలూకా విధి ధర్మం ఏంటి, ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ వస్తే యాక్చువల్గా అది కొన్ని కొన్ని సందర్భాల్లో అసలు నిజమా కాదని తెలుసుకొని ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు కట్టాలి. కానీ కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ ద్వారా ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు కట్టుకెళ్ళిపోతున్నారు. తర్వాత ఏమవుతుంది, ఫోర్ నైంటీ ఎయిట్ కేసు కట్టిన తర్వాత అరెస్టులు, ఆ అబ్బాయికి సంబంధించిన ఫ్యామిలీని రోజు పోలీస్ స్టేషన్లు తీసుకురావడం, గంటల తరబడి కూర్చోబెట్టడం, వాళ్ళు ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ కూడా మానసిక క్షోభకి గురి చేసి ఎంతోమంది ఈరోజు అనారోగ్యం పాలైపోయి పోయినటువంటి సందర్భాలు. ఈ పరిస్థితుల్ని మాఫ్ చేయడానికి సర్వోన్నత న్యాయస్థానం ముఖ్యంగా ఒక పాయింట్ని ఇందులో చాలా స్పష్టంగా ఇచ్చింది. ఏంటంటే, ఒక ఎఫ్ఐఆర్ని ఫైల్ చేసిన తర్వాత ఆ ఎఫ్ఐఆర్ నుండి సుమారు రెండు నెలల పాటు పూర్తిగా ఫ్యామిలీ వెల్ఫేర్ కమిటీ, అంటే ప్రతి జిల్లాలోని ఈ ఫ్యామిలీ మండలాల్లో కూడా ఫ్యామిలీ వెల్ఫేర్ కమిటీలు ఉంటాయి. ఫ్యామిలీ వెల్ఫేర్ కమిటీకి ఏదైతే ఈ కేసు ఉందో ఈ ఎఫ్ఐఆర్ నెంబర్ తోటి వాళ్ళు ఫ్యామిలీ వెల్ఫేర్ కమిటీకి పంపించాలి. అయితే ఈ కమిటీ ఏం చేస్తుందంటే, అబ్బాయికి సంబంధించినటువంటి చాలా మార్గదర్శకాలు చాలా క్లియర్గా ఉన్నాయి, విషయాలు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అబ్బాయికి సంబంధించినటువంటి, అమ్మాయికి సంబంధించినటువంటి సిట్టింగ్ కూర్చొని మాట్లాడుకునేటటువంటి వెసులుబాటుని ఈ ఫ్యామిలీ వెల్ఫేర్ కమిటీ అక్కడ ఉండేటటువంటి కమిటీ పెద్దలు కూర్చోబెట్టి మాట్లాడతారు. ఈ సందర్భంలో అబ్బాయికి సంబంధించినటువంటి నలుగురు బంధువర్గం, అమ్మాయికి సంబంధించినటువంటి నలుగురు బంధువర్గం ఖచ్చితంగా ఉండాలి. అంటే పెద్దలు ఎల్డర్స్ ఖచ్చితంగా ఉండాలి, వారి సమక్షంలోనే ఏదైనా మాట్లాడుకోవాలి. ఏదైనా ఈ రెండు నెలల కాలంలోనే మొత్తం ఈ వ్యవహారం అంతా కూడా, అంటే పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసిన దగ్గర నుండి మరలా మళ్ళీ ఆ ఏదైతే రిపోర్ట్ కోర్టుకు సబ్మిట్ చేసే వరకు కూడా ఈ రెండు నెలల కాల వ్యవధిలో మొత్తం వ్యవహారం అంతా కంప్లీట్ చేయాలి family welfare committee and with police వాళ్ళతో సహా. అంటే పోలీసులు కూడా వారి యొక్క నివేదికను వారు కూడా ఇద్దరూ కూడా రెండు నెలల్లో ఈ కమిటీ తీసుకున్న నిర్ణయము, పోలీసులు వారి యొక్క అభిప్రాయాలు అన్నీ కలిపి పోలీసు వారు అక్కడ ఉండేటటువంటి జిల్లా న్యాయస్థానంలో ఉండేటటువంటి ఫ్యామిలీ కోర్టులో, లేదు అనుకుంటే మేజిస్ట్రేట్ కోర్టులో కేసులు నడిచే దగ్గర ఆ సంబంధిత జ్యూరిస్డిక్షన్ దగ్గర ఈ ఈ ఇది అనేది ఫైల్ చేస్తారు రిపోర్ట్. దాన్ని బట్టే అసలు అరెస్ట్ చేయాలా వద్దా, అసలు డొమెస్టిక్ వైలెన్స్ ఉందా లేదా, ఫోర్ నైంటీ ఎయిట్ నిజంగా జరిగిందా లేదా, అసలు వీళ్ళు కట్నాలు అడిగే పరిస్థితి ఉందా లేదా, ఇలాంటివన్నీ కూడా చర్చలు జరుగుతాయి. కారణం ఎందుకు ఈ రెండు నెలలు టైం ఇచ్చారంటే, ఇంత గొడవలు పడినటువంటి భార్యాభర్తలు కలిసే అవకాశం ఉంటుందేమో అని ఒక అభిప్రాయం సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తన తాలూకా ఒక విచారం వ్యక్తం చేస్తూనే చెప్పాల్సినటువంటి పరిస్థితి. అలాంటి ఈ పరిస్థితిని ఫేస్ చేసుకునే సందర్భంలోని ముఖ్యంగా ఈ రకమైనటువంటి ఫోర్ నైంటీ ఎయిట్కే సంబంధించినటువంటి కేసులు ఒక సర్వోన్నత న్యాయస్థానమే లీగల్ టెర్రరిజంగా ప్రకటించిందంటే మీరు అర్థం చేసుకోలే. ఎందుకంటే ఒక మనిషి ఎదుటి మనిషి యొక్క భావాలని, భావజాలాన్ని వాళ్ళని ఇబ్బంది పెట్టి, వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టి ఈరోజు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేస్తున్నారు. అలాంటి వాటి అన్నిటికీ స్వస్తి పలకాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా వైఫ్ అండ్ హస్బెండ్కి సంబంధించినటువంటి ఈ ఫ్యామిలీ వెల్ఫేర్ కమిటీలు కూర్చొని వారి యొక్క పూర్తి స్థాయిలో వారి యొక్క సమర్థతను నిరూపించుకోవాల్సినటువంటి సందర్భం ఈ సమయంలో వచ్చింది. దీన్ని బట్టి ఇకపైన ఎన్నో ఫ్యామిలీలు అతి తక్కువ సమయంలో మళ్ళీ రీయూనియన్ అంటే కలిసిపోయి బతికేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈగోలు ఇవన్నీ పక్కన పెట్టినట్టయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటేజ్ సర్వోన్నత న్యాయస్థానం ఏదైతే కోరుకుందో అది ప్రజల నుంచి ఒక ఫలంగా తిరిగి పొందేటటువంటి చట్టం ఉల్లంఘనలు ఇకపైన జరగకుండా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి భావిస్తూ మరి ఒక మంచి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.